హాయ్ హలో నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అనుకున్న పర్లేదు, లేదంటే ట్రిక్స్ అనుకున్న పర్లేదండి. ఈ వీడియోలో అయితే నేను నాలుగు మనీ సేవింగ్ ట్రిక్స్ అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. అవి ఏంటంటే కనుక వీడియోలో అయితే చాలా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ మనీని సేవ్ చేయాలి, అదేవిధంగా కొన్ని ట్రిక్స్ని ఫాలో అవుతే కనుక మనం మనీని చాలా చాలా వరకు అయితే మనం సేవ్ చేయొచ్చండి. అవి ఏంటో అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను మీ Lakshmi, money saving tips and vlogs అండి. ఇక మీదట లాక్ వ్లాగ్స్ కూడా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే కనుక మంచి వీడియోలు అయితే ఎవరు చాలామంది వరకు అయితే చూడరండి. మనీ సేవింగ్ ఐడియాస్ అయితే నేను చాలా మటుకి అప్లోడ్ అయితే చేస్తున్నాను. వీడియోనైతే ఎవరు కూడా చూడట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ అండ్ మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మంచి వీడియో అండి. ఈ జీవితంలో మనం ఏంటంటే కనుక ఏదైనా లేకుండా బ్రతకొచ్చు అని అనుకుంటున్నాం, కానీ మనీ లేకోకుండా మనం నిమిషం కూడా బ్రతకలేమండి. అలాంటి మనీని మనం ఎలా పొదుపుగా వాడుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి, సేవ్ చేసిన అమౌంట్ తోటి ఏ ఎలా కొనుక్కోవాలి, ఏ వస్తువులు కొనుక్కోవాలి, లేదంటే మనం ఎలా సేవ్ చేసుకోవాలి, మన మధ్యతరగతి హౌస్ వైఫ్లు మనం ఎలాగా ప్రతి వస్తువుని ప్రతి ఖర్చుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది అయితే మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇలాంటి మంచి వీడియోస్కి అయితే వ్యూస్ రావని చాలామంది అన్నారు, కానీ నేను అందరి మాటని కొట్టేసి ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే కనుక నేను కూడా ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ని కాబట్టి నేను ఇలా మనీ సేవింగ్ ఐడియాస్ కొన్ని కొన్ని నేను ఫాలో అయ్యి నేను ఎంత మనీ సేవ్ చేశాను ఏంటనేది కూడా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా నేను ఫా నేను సేవ్ చేస్తాను కాబట్టి ఈ వీడియో కనీసం ఒక్కరినైనా మార్పు అయితే ఒక్కరిలోనైనా మార్పు అయితే తీసుకొస్తుందని నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నానండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. స్కిప్ చేస్తే కనుక మీకు అర్థం కాదు. ఈ నాలుగు ట్రిక్స్ కనుక మీరు ఫాలో అవుతే కనుక మంత్ ఎండింగ్ వచ్చేసరికి చాలా అమౌంట్ అయితే సేవ్ చేయొచ్చండి. ముందుగా ఏంటంటే కనుక ఫస్ట్ ట్రిక్ వచ్చేసి మనం ఏదైనా షాపింగ్ చేయాలన్నా లేదన్నా ఎక్కడికన్నా టూర్కి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ప్రతిదానికి ఒక బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకోవాలండి. ఆ బడ్జెట్ ప్రకారమే మనం ప్రిపేర్ అవ్వాలి. సపోజ్ మనం ఇప్పుడు ఒక షాపింగ్ మాల్కి షాపింగ్ చేయడానికి అయితే వెళ్తున్నామండి. అది మన ఫ్యామిలీ మెంబర్స్ బర్త్డే కావని, లేదంటే ఏదైనా పండగ సీజన్లోనవని, అప్పుడు ఏం చేయాలంటే కనుక మనం ఇంటి దగ్గరే ఒక ప్లానింగ్ అనేది రాసుకోవాలండి. మనం ఏవేవి వస్తువులు కొందాం అనుకుంటున్నాం. ఇప్పుడు మనం ఒక మన హస్బెండ్ తీసుకెళ్తే కనుక ఆయనకి ఏం కావాలి, ప్యాంటు షర్టు కావాలి, లేదంటే టీ ప్యాంటు టీ షర్టు కావాలి. అదేవిధంగా ఏదైనా పర్ఫ్యూమ్ బాటిల్ కావాలంటే పర్ఫ్యూమ్ బాటిల్ అవి ముందే రాసేసుకోవాలండి. ఇంకా ఇంకా ఇన్నర్ వేర్స్ అన్నీ ఉంటాయి కాబట్టి అవి మనం స్కిప్ చేసేయాలండి. వెళ్ళిన ప్రతిసారి కూడా ఇన్నర్ వేర్స్ కొనేయడము, వేస్ట్గా పడేయడం అయితే చేయకూడదు. సో అలాంటప్పుడు ఏంటంటే కొంత అమౌంట్ అయితే మిగులుతుందండి. మనం ఏంటంటే కనుక ఒక టూ థౌజండ్ అయితే దానికి ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం మనం ప్రతిదీ కూడా చూసుకుని కొనుక్కుంటే కనుక మనం ఒక టూ థౌజండ్ మనం తీసుకెళ్తే కనుక మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ మన ఖర్చు తగ్గుతుంది. ఎందుకంటే కనుక ఒక టూ థౌజండ్ మనం మనం దానికి పెట్టినప్పుడు అక్కడ మనం బేరమాడి కట్ట చేస్తే కనుక ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా తగ్గుతుందండి. అప్పుడు ఆ ఫైవ్ హండ్రెడ్ ఏం చేయాలంటే కనుక ఇలాంటి ఒక మనీ సేవింగ్ బాక్స్ని అయితే మనం తీసుకుని ఈ అమౌంట్ని మాత్రం ఇందులో అయితే వేసేయాలండి. ఇది ఒక ఫస్ట్ ట్రిక్. అసలు దీన్ని అయితే మనం స్కిప్ చేయకూడదు. ప్రతిదీ కూడా మనం బడ్జెట్ వేసుకుని మనం వెళ్ళాలండి. తర్వాత ఇంకో ట్రిక్ వచ్చి ఏంటంటే కనుక ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు చేసేది ఏంటంటే కనుక బ్రాండెడ్ బ్రాండెడ్ యూజ్ చేయాలి. మనం మొబైల్ అవనివ్వండి, టీవీ అవనివ్వండి, వాషింగ్ మిషన్ అవనివ్వండి, ఏదైనా బ్రాండెడే కొనాలి అని అనుకుంటారు. కానీ బ్రాండెడ్ అయినా ఏదైనా ఇప్పుడు మనం ఒక ఐఫోన్ కొనాలంటే ఒక లక్ష దగ్గర నుంచి రెండు లక్షల వరకు ఉంటుందండి. ఆ ఐఫోన్లోనూ మనం ఫొటోస్ దిగుతాం, వీడియోస్ తీసుకుంటాం. అదేవిధంగా పదివేల నుంచి వచ్చే ఫోన్ నుంచి కూడా ఫొటోస్ దిగుతాం, వీడియోస్ తీసుకుంటాం, అవి క్లారిటీ వస్తుందండి. ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళ దగ్గర మనం హుందాగా ఉండాలనుకుని మనం స్తోమత మించిన ఖర్చు అయితే చేస్తామండి. ఐఫోన్ బదులు మామూలుగా చిన్న మనకి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్లోపు మనకి అమౌంట్ వస్తుంది కాబట్టి, ఫోన్ వస్తుంది కాబట్టి మనం అలాగైనా తీసుకోవచ్చండి. ఎక్కువ కూడా ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి అంటే మనం హుందాగా కనపడాలని ఎప్పుడు అనుకోకూడదు. అనుకోవచ్చండి, ఎప్పుడు మనం ఒక స్టేజ్లో ఉన్నప్పుడైతే అలా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, లలిత జ్యువెలరీ ఆయన చూడండి ఎంత సింపుల్గా ఉంటాడు. ఆయనకి ఏం తక్కువ అండి. ఆయన ఒక థౌజండ్ రూపీసే ఉంటుందంటండి ఆయన ప్యాంట్ ఖర్చు. ఒక ఫైవ్ హండ్రెడ్ టీ షర్ట్ అయితే వాడతాడు. ఒక ఆయన వాచ్ వచ్చి కూడా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపే ఉన్న వాచ్ని అయితే వాడతారంటండి, ఎక్కువ అయితే వాడరు. అంత ధనవంతుడే అంత సింపుల్గా ఉన్నప్పుడు మన పేదవాళ్ళు మనం సింపుల్గా వండుకోకుండా బ్రాండెడ్ అని వెళ్ళడము, మనం ఎక్కువ ఖర్చు చేయడం, అప్పుల పాలవడం అనేది చాలా తప్పు విషయం అయితే నేను అనుకుంటున్నానండి. అలాంటి విషయాల్లో కూడా మనం ఏదైనా టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఈ వస్తువు కొనాలనుకున్నప్పుడు తక్కువ రేటు తీసుకుంటాము, మిగతాది కూడా సమ్ అమౌంట్ ఇలాగా డిబ్బీలో వేసేయడం అయితే చేసేయాలండి. ఆ మంత్కి వచ్చి మనం ఏ వస్తువు కొన్నా మన స్తోమత మించే కొనాలి, ఎక్కువ రేటు కొనేయాలని అనుకోకూడదు. తర్వాత వచ్చి తర్వాత ట్రిక్ వచ్చి ఏంటంటే కనుక అన్వాంటెడ్ సబ్స్క్రిప్షన్స్ అండి. ఈ రోజుల్లో ఏంటంటే కనుక ప్రతీది సబ్స్క్రిప్షన్ చేసేయడం, హాట్స్టార్ హాట్స్టార్ అని, లేకపోతే జియో హాట్స్టార్ అని, ఇలా రకరకాల ఇంటర్నెట్కి సంబంధించినవి అన్నీ సబ్స్క్రిప్షన్ అయితే చేసేస్తూ ఉంటారు ప్రతీది కూడాని. అవి చూడరు చేయరు, ఎందుకంటే టైం కూడా ఉండదు కదండి. పనికి వెళ్తూ ఉంటారు, లేదంటే వర్క్ విషయంలో చాలా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు అయితే ఉంటారు. అలాంటి అలాంటప్పుడు ఏమవుతుందంటే కానీ ఈ సబ్స్క్రిప్షన్ చేసింది ఆగుతుంది కదా, ఆగదు కదండి. ప్రతి మంత్ మనం దానికి అమౌంట్ అయితే కట్టాలి. అలా కాకుండా మనకి బాగా ఇంపార్టెంట్ వాటినే సబ్స్క్రిప్షన్ అయితే చేసుకోండి. సబ్స్ ఆ ఛానల్ వాటికి ఆ అకౌంట్నే వాడండి. రెండు మూడు నాలుగు ఐదు అయితే అయితే చేసుకోకండి, ఏదో ఒకటి అయితే యూజ్ చేయండి. మిగతా మీరు ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఆ అమౌంట్ని కూడా సేవింగ్ ఖాతాలో అయితే వేసేసుకోండి. అదొకటండి.
తర్వాత వచ్చి మనం ఏ వస్తువు కొన్నా ఏది చేసినా ఏదైనా మనం ఒక వంద రూపాయలు ఖర్చు పెడితే కనుక కొంత సమ్ అమౌంట్ చేంజ్ అయితే మిగులుతుంది కదండి. ఇలాగా ఇలా చేంజ్ అయితే మిగిలినప్పుడు ఏం చేయాలంటే కనుక ఇవి బయట పెడితే కనుక ఆటోమేటిక్గా మన పిల్లలైనా మనమైనా అవసరమైనప్పుడు తీసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇవి ఏం చేయాలంటే కనుక దీనికి ఒక డిబ్బీనైతే మెయింటెనెన్స్ చేయాలండి. ఇలాగా చూసారు కదా, ఇలా అయితే ఒక డిబ్బీనైతే మెయింటెనెన్స్ చేసి ఈ చేంజ్ మొత్తం నేనైతే ఈ టూ రూపీస్ అనేది ఉంచేసుకుంటానండి. ఎందుకంటే బయట నాకు ఎవరన్నా జిరాక్స్కి వచ్చినప్పుడు నేను చేంజ్ ఇవ్వడానికి ఉంటుందని. కానీ ఈ దీనికి వచ్చి ఏం చేస్తానంటే కనుక నెలకు వచ్చేసరికి నెల అయినా వారమైనా ఎప్పుడైనా నాకు వచ్చిన టెన్ రూపీస్ కాయిన్ కాయిన్స్ అవనివ్వండి, ఫైవ్ రూపీస్ కాయిన్స్ అవనివ్వండి, నేనైతే ఇదైతే మెయింటెనెన్స్ చేస్తానండి. ఇందులో ఇలా అయితే వేస్తాను. మీరు కూడా ఈ ట్రిక్ని అయితే ఫాలో అవ్వండి. చేంజ్ వచ్చినప్పుడు బయట పెడితే కనుక ఖర్చు అయిపోతుంది కాబట్టి మీరు ఇలా కనుక ఒకటి మెయింటెనెన్స్ అయితే చేస్తే కనుక డిబ్బీలు వేసేస్తే కనుక అది రావు కాబట్టి దాన్ని మర్చిపోతాం కాబట్టి మనం ఆ అమౌంట్ని సేవ్ చేసినట్టు ఉంటుందండి. చూసారు కదా, చిన్న చిన్న సేవింగే పెద్ద సేవింగ్ అమౌంట్ కింద అయితే మనకి కనిపిస్తుందండి. సో ఈ నాలుగు ట్రిక్స్ అయితే మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Please subscribe. Thank you for watching. ధన్యవాదాలు.